నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి యానిమల్స్కి, మరీ ముఖ్యంగా ఆవులకు కానివ్వండి, లేకపోతే స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి, టైంకి మీరు వాటర్ ప్రొవైడ్ చేయగలిగితే అవి దాహానికి గురి దాహానికి ఎండకి గురి కాకుండా టైంకి అవి సర్వైవ్ అవ్వగలుగుతాయి. అలాగే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేసే ఏర్పాట్లు చేసినట్లయితే కనుక మనం యానిమల్స్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా యానిమల్స్కి ఆ రకంగా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, లర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే క్రిస్టల్ హీలింగ్, లామాఫెరా హీలింగ్, అంతేకాకుండా స్విచ్ వర్డ్ థెరపీ, ఈ కోర్సెస్లో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఎంక్వైరీ చేసి క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అన్నీ తెలుసుకుని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ ఫలితాలు మనకి మే పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. కన్యా రాశికి సంబంధించి లవ్ రిలేషన్షిప్లో ఎవరైతే ఉన్నారో, మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల కానివ్వండి, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కానివ్వండి, వాళ్ళ బిహేవియర్ వల్ల కావచ్చు, వాళ్ళ మాటల వల్ల కావచ్చు, అంటే మీ పార్ట్నర్ బిహేవియర్ వల్ల కావచ్చు, మీ పార్ట్నర్ మాటల వల్ల కావచ్చు, కొంచెం డిసప్పాయింట్మెంట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అండ్ ఎక్కడో ఒక డిస్సాటిస్ఫాక్షన్ అనమాట ఆ రిలేషన్షిప్లో. మేబీ మీకు ప్రయారిటీ తగ్గడం కానివ్వండి, మిమ్మల్ని కేర్లెస్గా చూడడం కానివ్వండి, లవ్ తగ్గడం కానివ్వండి, మీ మీ ఇంపార్టెన్స్ తగ్గడం కానివ్వండి, ఇలా చాలా విషయాలు, ఒక్క విషయం అని కాకుండా ప్రతి విషయంలోని కూడా మీకు ఆ ప్రయారిటీ అనేది తగ్గడం వల్ల ఎక్కడో సెల్ఫ్గా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా ఎక్కడో దెబ్బతింటుంది అనే అనుమానాలు కానివ్వండి, ఆలోచన కానివ్వండి, మీకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంత హీనంగా మనం ఒక పర్సన్తో మాట్లాడపడాల్సిన అవసరం లేదు, ఆర్ ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అక్కడి నుంచి ఆ పర్సన్ దగ్గర నుంచి ఎలా అయినా విడిపోవాలి, లేకపోతే ఇంతకు మించి నేను ఈ బాధను భరించలేకపోతున్నాను అని చెప్పేసి ఒక రిలేషన్కి సంబంధించిన పెయిన్ అయితే చాలా తీసుకుంటారు. మరీ ముఖ్యంగా అవతల వాళ్ళ చెప్పుడు మాటల వల్ల వాళ్ళు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు అని మీకు చాలాసార్లు అనిపించినప్పటికీ కూడా అది కన్ఫర్మ్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా మీ పార్ట్నర్ని వేరే వాళ్ళు చాలా బలంగా ఇష్టపడ్డమో, లేకపోతే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉండాలని కోరుకోవడం వల్ల కావచ్చు, ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయని చెప్పేసి గ్రహిస్తూ ఉంటారు. మీ మీద కొన్ని ప్రయోగాలు, అంటే మీ రిలేషన్షిప్కి సంబంధించి కొన్ని ప్రయోగాలు కూడా జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎమోషనల్గా మాత్రం చాలా డిప్రెస్డ్గా, స్ట్రెస్డ్గా కనిపిస్తూ ఉంటారు. ఏదో జరిగిపోతుంది లైఫ్లో, ఇంకా దీనికి మించి నాకు లైఫ్ లేదు అనుకునే విధంగా ఒక ఇల్యూజన్లో ఉంటారనమాట. ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు, ఒక ఇల్యూజన్లో ఉంటారు. అంటే ఒకలాంటి చీకట్లో ఉంటారనమాట. అంటే ప్రతిసారి నాకు ఏదో అయిపోయింది, ఇంక ఇదే లాస్ట్ అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఒకలాంటి సిచ్యువేషన్లో ఇరుక్కుపోయినట్టుగా అనిపిస్తుంది. దాని నుంచి బయటికి రావాలని చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా రాలేని సిచ్యువేషన్లో, అంటే ఒక ఇరుక్కుపోతారనమాట. ఒక లైఫ్లో ఒక సిచ్యువేషన్లో అలా స్ట్రక్ అయిపోయి ఇరుక్కుపోయి ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. మెంటల్ స్ట్రెస్ ఓవర్గా తీసుకుంటారు ఈ రాశికి సంబంధించిన వాళ్ళు. అలాగే గతంలో జరిగిపోయిన విషయాల గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తూ టైం అంతా కూడా వృధా చేస్తూ ఉంటారు. ఇకపోతే కెరీర్ పరంగా చూసుకుంటే కనుక చాలా అద్భుతంగా ఉండబోతుంది. చాలా సేవింగ్స్ చేస్తారు. సేవింగ్స్ చేసిన అమౌంట్ వృధాగా ఖర్చు అయిపోవడం చూసి చాలా బాధపడి కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఏదైనా ఒక ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేద్దాము అని చెప్పేసి ప్రాపర్టీ తీసుకోవాలని దృఢ నిర్ణయం తీసుకొని ఇంట్లో వాళ్ళ పేరు మీద కానీ మీ పేరు మీద కానీ ఖచ్చితంగా ఒక ప్రాపర్టీ తీసుకోవాలనే నిర్ణయానికి వచ్చి దాని మీద ఇన్వెస్ట్ చేస్తారు ఖచ్చితంగా hundred percent and all the best. ఇకపోతే కొంతమంది సిన్సియర్ లవ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెళ్ళికి సంబంధించిన డిస్కషన్స్ చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ రాశికి సంబంధించిన వాళ్ళు, కన్యా రాశికి సంబంధించిన వాళ్ళు అసలు ఈ సృష్టి అంటే ఏంటి, ఏం జరుగుతుంది, ఈ ప్లానెట్స్ ఏంటి, లేకపోతే స్పిరిచువాలిటీ ఏంటి, ఇలాంటి విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. తాంత్రికమైన విద్యలు కానివ్వండి, అలాగే తంత్ర విద్యలు కానివ్వండి, మంత్ర విద్యలు కానివ్వండి, ఇలాంటి విద్యల మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉంటారు. అలాగే మహావిద్యకి సంబంధించిన విషయాల మీద కూడా చాలా రీసెర్చ్లు కానివ్వండి, కొంతమంది గురువులను కనుగొనడం కానివ్వండి చేస్తూ ఉంటారు. అలాగే మీ లైఫ్కి సంబంధించిన విషయాలు కూడా చాలా గోప్యంగా ఉంచడానికి కానివ్వండి, రహస్యంగా ఉంచడానికి కానివ్వండి, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది ఎవరికి తెలియకుండా ఉండేలాగా చాలా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు చాలా లైఫ్ రెస్ట్లెస్గా అనిపిస్తుంది అనమాట. అంటే మీరు ట్రావెల్ చేయడం కానివ్వండి, మీ పనుల్లో మీరు ఎక్కువ బిజీగా ఉండడం వల్ల కానివ్వండి, మీతో మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నారు అనే విషయం మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. కొంచెం సెల్ఫ్గా సెల్ఫ్ రిట్రీట్ అనేది చాలా అవసరం. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ కానివ్వండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడం కానివ్వండి, యోగా, మెడిటేషన్, లేదంటే ఏదైనా ఒక మంచి ప్రదేశానికి వెళ్ళి అక్కడ చిల్ అవ్వడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండండి కొద్ది రోజుల వరకు కూడా. అంటే మైండ్ రిఫ్రెష్మెంటే కాకుండా కెరియర్ని కానివ్వండి, లైఫ్ని కానివ్వండి రీస్టార్ట్ అయ్యేలాగా లైఫ్లో అన్ని సానుకూల పరిస్థితులు ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. అలాగే ప్రమోషన్కి సంబంధించి, శాలరీ ఇంక్రిమెంట్స్కి సంబంధించి, ఆన్సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ రాశికి సంబంధించి, కన్యా రాశికి సంబంధించిన పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో మంచి మెజారిటీతో గెలుపొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ నియోజకవర్గంలో మీరు అనుకున్నట్టుగా మంచి స్థాయిలో, ఆశించిన స్థాయిలో మీకు రిజల్ట్ వచ్చేలాగా అన్ని శుభ పరిణామాలు కనిపిస్తున్నాయి. కాబట్టి నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama therapist.
ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకు సంబంధించిన వాళ్ళకి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక, అంటే మీ పర్సనల్గా మీరు ఎవరైనా TAROT CARD READING నేర్చుకో చేయించుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఈ వీడియోస్ చూస్తున్నారు, మన వీక్లీగా చెప్తాము, మంత్లీ ప్రెడిక్షన్స్ చెప్తాము అండ్ పక్ష ఫలాలు కూడా చెప్తూ ఉంటాం. అలా కాకుండా మా పర్సనల్ రీడింగ్ తెలుసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద కన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని మీ రీడింగ్ చేయించుకోవచ్చు. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, learning about crystals and crystal healing, అలాగే Lama Fera healing and switch word therapy, వీటిలో ఏ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ని కూడా క్లియర్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చాలామందికి నా రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చిన్న నా వీడియోస్ చూసే వాళ్ళకి నేను ప్రతి ఒక్కరికి ఎప్పుడూ వేరే వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. మరీ ముఖ్యంగా స్ట్రీట్ డాగ్స్ ఈ మధ్యకాలంలో చాలా ఫిజికల్ అబ్యూజింగ్కి గురవుతున్నాయి. అన్నెసెసరీగా వాటిని వాటికి హాని చేయడం కానివ్వండి, కొట్టడం కానివ్వండి, వేడి నీళ్ళు పోయడం, వేడి నూనె పోయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇంటెన్షనల్గా వాటి మించి వెహికల్స్ ఎక్కించడం కానివ్వండి, దివాళీ టైంలో అయితే మరీ ఘోరంగా వాటి కుక్క తోకలకి కొన్ని క్రాకర్స్ కట్టి పేల్చడం కానివ్వండి, ఇలా చేస్తూ ఉన్నారు. దయచేసి ఇలా చేయకండి. అదే ప్లేస్లో మిమ్మల్ని మీరు ఒకసారి ఊహించుకోండి, మీకు ఎంత బాధ అనిపిస్తుందో, ఆ పెయిన్ మీరు ఎంతవరకు క్యారీ చేయగలుగుతారో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి దయచేసి స్ట్రీట్ డాగ్స్ అనే కాదు, యానిమల్స్ ఎక్కడైనా సరే దాహానికి ఇబ్బంది పడుతున్నా, ఆహారానికి ఇబ్బంది పడుతున్నా దయచేసి వాటికి కొంచెం ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. అలాగే కొంచెం నీటిని అందించే ప్రయత్నం కూడా చేయండి. ఎప్పుడైనా సరే మనకి జరిగే కొన్ని అన్నెసెసరీ ఖర్చుల్లో కొన్ని ఖర్చులు తగ్గించుకోగలిగితే యానిమల్స్కి సంబంధించిన సేవ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం చేయగలుగుతాము. కాబట్టి మీ వంతుగా మీరు మీ డైరెక్ట్గా మీ చేతులతోనే చేస్తే నేనే కాదు, నేచర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మీరు చేసే ప్రయత్నాలన్నింటికి కూడా. దయచేసి ఈ పని అంతా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. కుక్కల్ని మాత్రం ఎక్కడైనా సరే ఇబ్బంది పడుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు కూడా దయచేసి మీ వంతు సహాయం చేసి వాటికి మీ సహాయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.